శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా వారాహి అమ్మని కోరుకుంటున్నాను. ఈరోజు తల్లి మీకు ఒక విషయాన్ని తెలియజేయాలి అనుకుంటుందండి. ఆ మాట నా నోటితోటి మీ అందరికీ వినిపించేలాగా ఈ వీడియో అనేది పెట్టడం జరుగుతుంది. అయితే వీడియోలో ఏం చెప్పబోతున్నాను, ఆ అమ్మ మనకు తెలియజేయాలి అనుకున్నటువంటి మాట ఏమిటనేది క్లియర్గా తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో ఇవాళ నీకు కనపడింది అంటే అదృష్టం నీకు కలిసి వచ్చినట్లే. ఇంతమందిలో ఇంతమంది చూస్తూ ఉండగా వీడియోస్ అనేది మీకు ఈ వీడియో కనపడింది అంటేనే ఆ అమ్మ చూపు మీపై పడినట్లే. ఆ తల్లి దయతో మీ అందరూ సంతోషంగా సుఖంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే వీడియోలోకి వెళ్ళే ముందుగా చిన్న రిక్వెస్ట్ అండి. చాలామంది అడుగుతూ ఉన్నారు, చెప్తూనే ఉన్నాము. కొంతమందికి మెసేజెస్లో కూడా రిప్లై అనేది కామెంట్లో ఇవ్వటం అనేది జరుగుతుందనమాట. అయినా కూడా అక్క మాకు ఏదో ఇంకా జరగలేదు, మాకు ఇంకా కావాలి అని అడుగుతూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా అండి మాకు తెలిసినటువంటి గురువుగారు ఉన్నారండి, భవానీ రాజు గారు. మీకు ప్రేమ, పెళ్ళి, వివాహం లేదా భార్యాభర్తల సమస్యలు, ఆర్థిక సమస్యలు లేదా విదేశీయానం, స్త్రీ పురుష వశీకరణం, ఇట్లా ఎలాంటి సమస్యలు ఉన్నా సతమతమైపోయి తట్టుకోలేని పరిస్థితుల్లో ఉన్నా కూడా ఒక్క ఫోన్ కాల్ ద్వారా వెంటనే మీ సమస్యకు పరిష్కారాన్ని మన గురువుగారు అయితే తెలియజేస్తారు. నమ్మకంతో కాల్ చేయండి, దేనికి వెనకాడవద్దు. వశీకరణ స్పెషలిస్ట్ అండి మన గురువు గారు. మీకు తెలియకుండా మీ భార్యని మీ భర్తని వేరే వాళ్ళు ఎవరైనా వశీకరణం చేసుకున్నా కూడా విడిపించే ప్ర విడిపించగల సామర్థ్యం ఉన్న గురువుగారు మన గురువుగారు అనమాట. గురువుగారి నెంబర్ వచ్చి double eight nine seven double seven six four double four. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. మీ హస్తముద్రిక అంటే మీ చేతిని చూసి ముఖాన్ని చూసి కూడా ఫోన్ కాల్ ద్వారానే మీ సమస్యకు పరిష్కారాన్ని తెలియజేస్తారు. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. తల్లి మీ అందరికీ ఉన్న సమస్యలు కూడా తీసివేయాలన్న ఉద్దేశంతో ఈ వీడియో అనేది పెట్టడం జరిగింది. చాలామంది ఒక్కొక్కసారి అక్క మేము పీరియడ్లో ఉన్నాము, మేము చదువుకోలేని స్థితిలో ఉన్నాము, మంత్రాలు అనేవి ప్రతిసారి కూడా మీరు పెట్టే సమయానికి మాకు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు వస్తూ ఉన్నాయని కామెంట్ చేస్తున్నారు. అయితే వాళ్ళందరూ కూడా యూనివర్స్కి అంటే ఈ విశ్వానికి సంబంధించిన ఒక పదాన్ని అయితే మనకి ఈరోజు తెలియజేయబోతూ ఉన్నామండి. ఆ పదం జపించిన జపించవలసిన అవసరం కూడా లేదండి. మీకు వీడియోలో క్లియర్గా చూపిస్తాను. మనం ఎక్కడ రాయాలి, ఎలా రాయాలి, అది ఏ కలర్ పెన్నుతో రాయాలి అనేది వివరంగా తెలియజేస్తాను. వీడియో చూడండి. ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా మీకు వెంటనే తీరిపోతాయి అన్నమాట. దీనికోసం మీరు చేయవలసిందల్లా, నేను దీనికి ఎలాంటి నియమాలు చెప్పట్లేదండి, శుభ్రంగా స్నానం చేయాలి అని కూడా ఏమీ తెలియజేయట్లేదు.
కానీ చేసే కొందికి మీలో మార్పు మీకే తెలుస్తుంది. మనం ఇలా ఉండాలి, ఇలా ఉండటం వలన మంచిది, ఇలా ఉంటే మనకి ఇంకా పాజిటివ్నెస్ ఉంటుంది అన్న ఆలోచనతో మీరే చేసుకోగలుగుతారనమాట. దానికోసం మీరైతే ముందుగా గ్రీన్ కలర్ పెన్నుతో రాయవలసి ఉంటుంది. ఈరోజు చెప్పబోయేటువంటి ఈ పవర్ఫుల్ స్విచ్ వర్డ్ అనేది మీ జీవితంలో తిరుగులేని ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని కలుగచేస్తుంది. వెనుతిరిగి చూసి బాధపడే అవకాశం కూడా లేకుండా చేస్తుంది. అంతటి శక్తివంతమైన పవర్ఫుల్ ఏంజల్ స్విచ్ వర్డ్ అయితే మనం తెలుసుకోబోతూ ఉన్నాము. దీనికోసం నేను ఎర్లీ మార్నింగ్ అయితే చేయండి. ప్రతిరోజు కూడా తెలియజేస్తూ ఉన్నాను. మనం విశ్వానికి తెలియచేయాలి, చెప్పుకోవాలి అనుకునే ఏ పదమైనా కూడా మనకి ఎర్లీ మార్నింగ్ పీస్ ఆఫ్ మైండ్తో సూర్యోదయానికి ముందుగా మనం చెప్పుకున్నట్లయితే కనుక మన కోరికలు అనేవి తొందరగా నెరవేరుతాయన్నమాట. ఒక్క పది నిమిషాలు మీరు ఆసనంలాగా వేసి కూర్చొని ప్రజెంట్ అంటే ఎలాంటి ఆలోచనలు, ఎలాంటి టెన్షన్స్, అలాంటి మెంటల్ టెన్షన్స్ అనేవి మైండ్లో లేకుండా ప్రశాంతంగా కూర్చోవాలి. ఫస్ట్ బాల్కనీలో బయటికి వచ్చి మనం విశ్వం వంక చూస్తూ, ఆకాశం వంక చూస్తూ మన కోరిక తీరాలి అని ఆలోచన చేస్తూ మైండ్లో కూర్చోండి. కూర్చున్న తర్వాత మీ లెఫ్ట్ హ్యాండ్ పామ్ అంటే మన ఎడమ చేతి పైన బొటనవేలు క్రిందిగా టుగెదర్ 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 అని మూడు సార్లు రాయండి. అది గ్రీన్ కలర్ పెన్నుతో రాసుకోవాలండి. వీడియోలో మీకు స్క్రీన్ పైన క్లియర్గా ఇవ్వటం అనేది జరుగుతుంది, వీడియో చూడండి. మన బొటనవేలు క్రింది భాగాన పామ్ పైన టుగెదర్ అనేటువంటి అద్భుతమైన పవర్ఫుల్ స్విచ్ బోర్డ్ని గ్రీన్ కలర్ పెన్నుతో మూడు సార్లు రాయండి. ఇలా చేయటం వలన మీకున్న సమస్త బాధలు, అనారోగ్యాలు అన్నీ తొలగిపోతాయన్నమాట. మీరు రాసేటప్పుడు మీ మనసులో సంకల్పం చెప్పుకోండి. అంటే మీరు దేని గురించి ఇది రాస్తున్నారు, దేనికోసం విశ్వాన్ని అడుగుతున్నారు అంటే మీకు ఉద్యోగం కావాలి, నాకు ఉద్యోగం రావాలి, వచ్చేసింది, నాకు నేను కోరుకున్న ఉద్యోగం వచ్చింది, నేను కోరుకున్న అమ్మాయిని వివాహం చేసుకున్నాను, నాకున్న ఆర్థిక సమస్యలు తొలగిపోయి లక్షల్లో ఆదాయం వచ్చింది. ఇలా మనం ప్రజెంట్ టెన్స్ మనకి జరిగినట్లుగా, పాస్ట్ టెన్స్లో మనకి జరిగిపోయినట్లుగా విశ్వానికి కృతజ్ఞత అనేది తెలియచేసుకుంటూ రాయాలన్నమాట. అంటే మనం రాసే ప్రాసెస్లోనే మన మైండ్లో, మన మనసులో మన కోరిక ఏదైతే ఉందో దానిని స్మరిస్తూ రాయాలి. ఇలా చేయటం వలన మీ కోరిక అనేది విత్ ఇన్ విత్ ఇన్ అవర్స్లోనే తీరిపోతుందన్నమాట. అంతటి పవర్ కలిగినటువంటి ఈ స్విచ్ వర్డ్ని ఎవరైనా ఎప్పుడైనా ప్రయత్నం చేయవచ్చు. ఎర్లీ మార్నింగ్ అయితే చేయండి. ఎలాంటి నియమాలు నిబంధనలు ఏమీ లేవు కాబట్టి ప్రతి ఒక్కళ్ళకి కూడా ఇది ఉపయోగపడాలని ఆ వారాహి అమ్మ సాక్షిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. స్వస్తి.